హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చింత చిగురు స్పెషల్. మనం మటను చింత చిగురు ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూద్దాము. ఈ చింత చిగురుతోటి వెజ్జే కాకుండా నాన్ వెజ్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చింత చిగురు చేపలు, చింత చిగురు మటను, చికెను కూడా వండుకోవచ్చు. అలాగే పప్పులో కూడా వేసుకు వండుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. చాలా రకాలుగా మనం చాలా వెరైటీలు తయారు చేసుకోవచ్చు ఈ చింత చిగురుతోటి. ఇది కూడా మనకి ఈ రోజులోనే వస్తుంది. ఈ చింత చిగురు కూడా మనకి సి విటమిన్ ఉండటం వల్ల మనకి హెల్దీ కూడా. అలాగే మనం మటన్ తోటి చింత చిగురు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి మటన్కి మనం చింత చిగురు వేసి వండేటప్పుడు మటన్ని కొంచెం కొవ్వులా ఉంటుంది, అలాంటిది అయితే కనుక మనకి బాగుంటుంది అన్నమాట. మామూలుదైనా బాగానే ఉంటుంది. మన కొవ్వు లాంటిది అయితే కనుక మనం మామూలు కర్రీ వండితే అది జిడ్డు పట్టేస్తూ ఉంటుంది, జిడ్డులాగా వచ్చేస్తుంది. మనం ఎలా వేసి వండితే కనుక మామిడికాయ కానీ చింత చిగురు వేసి వండితే కనుక అలా జిడ్డు రాదన్నమాట. దీనిలో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక మూడు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసేసుకుని ఒకసారి మొత్తం మటన్కి అంతా పట్టించేసేసుకోవాలి. ఈ మటన్ వెయిట్లో వచ్చేసి నాలుగు వందల గ్రాముల వరకు ఉంటుంది, ఒక వంద గ్రాములు తక్కువ అరకిలోకి. మనం కొంచెంసేపు ఒక పది నిమిషాలు ఇలా మ్యారినేట్ చేసేసి పెడితే కనుక మనకు ఉప్పు కారం బాగా పడుతుందన్నమాట మటన్కి. ఇప్పుడు దీన్ని ఒక పక్కకు పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు స్టవ్ పైన అడుగు మందంగా ఉండే పాత్ర కానీ కుక్కర్ కానీ పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసుకుని ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గించుకోవాలి. ఇలా వేగిపోవాలన్నమాట ఉల్లిపాయ ముక్కలంతా. తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి వేసుకుందాం. ముందే వేస్తే కనుక మెత్తగా అయిపోతుంది, కారం ఎక్కువైపోతుంది. లాస్ట్లో కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత అయితే అంత ఎక్కువ కారం పట్టదన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, మటన్ వేసేసుకుందాము. ఈ మటన్ వేసేసుకుని ఆయిల్లో కొంతసేపు వేయించుకోవాలి, ఒక ఐదు నిమిషాల పాటు. టేస్టీగా ఉంటుందన్నమాట ఇలా వేగటం వల్ల. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకుందాము. మనం మంచినీళ్ళు తాగే గ్లాసులు ఉంటాయి కదా, ఒక గ్లాస్ వాటర్ వరకు పోసేసుకోవాలి. అంటే అర లీటర్కి కొంచెం తక్కువగా అన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకోవాలి. విజిల్ పెట్టేసుకుని ఒక ఏడు ఎనిమిది విజిల్స్ వరకు వేయించుకోవాలి. మనకి మటన్ కొవ్వు కాబట్టి త్వరగా ఉడకదు. కొంచెం లేతదైతే కనుక త్వరగా ఉడుకుతుంది, కొంచెం గట్టిదైతే కనుక ముదురుదైతే కొంచెం టైం పడుతుంది. మనం ఆ విజిల్ అంతా తీయడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపు మట మసాలా ప్రిపేర్ చేద్దాం. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక ఆరేడు వరకు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క ముక్క, కొన్ని గసగసాలు వేసుకుని ఇలా పొడిలా చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు చింత చిగురు క్లీన్ చేసుకుందాం. మనకి ఆవిరి చల్లారేటప్పటికి టైం పడుతుంది కాబట్టి చింత చిగురిని ఒక పళ్ళెంలోకి వేసేసుకుని ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఏమన్నా కాడలాంటివి కొంచెం ముదురు ఇది ఉంటే కనుక తీసేసుకోవాలి. తీసేసుకుని వాటర్లో క్లీన్ చేసేసుకుని మనం హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకుంటే కనుక వాటర్ అంతా కిందకి దిగిపోతుంది. ఇప్పుడు కొంచెం ఆకును చేతిలోకి తీసుకుని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇలా రబ్ చేసినట్లయితే కనుక రెండు చేతులతోటిని మనకి పొడిలాగా వస్తుందన్నమాట. చింత చిగురు అనేది ఆకులు ఆకుల్లా వేయకూడదు, ఇలా పొడిలా చేసుకుని వేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా ఇలా పొడిలా చేసుకోవాలి చేతితోటి. లేదా ఇలా రావట్లేదంటే కనుక మనం ఉల్లిపాయలు కట్ చేసుకుని చాపర్ ఉంటుంది కదా, దాంతో అయినా కూడా మనం ఇలా పొడిలా చేసుకోవచ్చు. ముద్దలా కాకుండా మనకి ఇలా పొడిలా రావాలి, వాటర్ అంతా వెళ్ళిపోవాలి, అప్పుడే పొడిలాగా వస్తుంది. ఇప్పుడు ఆవిరి కూడా పోయింది కాబట్టి మనం మూత తీసుకుని చూసుకుందాము. చూడండి, ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు దీనిలో మసాలాలు యాడ్ చేసుకుందాము. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. ఒక చిన్న గ్లాస్ కొద్దిగా మనకి వాటర్ పడితే కనుక ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. లేదంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ ఉడికించుకోవాలి, ఇంకా విజిల్ పెట్టక్కర్లేదు. ఇప్పుడు మనం ఒక టీ స్పూనే ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు చూసుకుని కొంచెం ఉప్పు పడితే కనుక వేసుకోవాలి. ఇప్పుడు మనం పొడిలా చేసి పెట్టుకున్న చింత చిగురు కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని ఉడికించుకోవాలి. చింత చిగురు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కారం కూడా తక్కువ అయింది కాబట్టి ఇంకొక టీ స్పూన్ కారం వేసాను. మనకి పులుపు కూరలోకి కొంచెం కారం ఉప్పు కూడా ఎక్కువే పడతాయి, లేకపోతే సప్పగా ఉంటాయన్నమాట. మనకి నాలుగు టీ స్పూన్ల వరకు కారం పట్టింది. చూడండి, ఇలా గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది, మరి టైట్గా కాకుండా కొంచెం ఇలా లూజ్గా ఉంటే రైస్లోకి బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి చింత చిగురు మటన్ కర్రీ వేసుకుని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చింత చిగురు ఇప్పుడే వస్తుంది కాబట్టి మనం ఎలా నిల్వ చేసుకోవాలో కూడా మన ముందు వీడియోలో వస్తుంది. మనం సంవత్సరం పాటు కూడా నిల్వ చేసుకోవచ్చు చింత చిగురిని. నెక్స్ట్ వీడియోలో వస్తుంది, కంపల్సరీ చూడండి. వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.